Hi hello, welcome to KYD kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా బ్రెడ్ తోటి gulab jamun ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి సింపుల్గా ఇలా బ్రెడ్ తోటి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, అలాగే నచ్చుతుంది కూడా. ముందుగా నేను కొన్ని bread పీసెస్ని తీసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి బ్రెడ్ని తీసుకోండి. అలాగే తీసుకున్న బ్రెడ్కి సైడ్కి బ్రౌన్ కలర్ పార్ట్ని కట్ చేసి తీసుకోవాలి. ఆ బ్రౌన్ కలర్ పార్ట్ ఉండడం వల్ల మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు తొందరగా బ్రౌన్ కలర్ అయిపోతాయి. అందుకనే బ్రౌన్ కలర్ పార్ట్ని కట్ చేసి తీసుకొని, అలాగే తీసుకున్న bread కూడా పీసెస్ లాగా కట్ చేసి తీసుకోండి. ఇలా పీసెస్ కట్ చేసిన తర్వాత ఒక గిన్నెలో వేసి, అలాగే ఒక చిన్న గ్లాసు పాలని వేస్తున్నాను. పాలు వేసి బ్రెడ్ని పూర్తిగా కలిసేలాగా కలిపి తీసుకోండి. తీసుకున్న పాలు సరిపోకపోతే మరికొన్ని యాడ్ చేసుకొని ఈ బ్రెడ్ని మొత్తం పిండి ముద్దలాగా చేస్తే సరిపోతుంది. అలాగే మనం చపాతీకి పూరికి ఏ విధంగా అయితే కలుపుతామో అదే విధంగా కలిపి తీసుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా అయితే కలపకూడదు. అలాగే ఈ పిండిని ఒక 2-3 నిమిషాలు బాగా కలిపి తీసుకోండి. మనం బయట కొనే gulab jamun పిండికి ఎక్కువసేపు అయితే కలిపి తీసుకోం కదా, ఈ పిండిని మాత్రం బాగా ఒక 2-3 నిమిషాలు అయితే కలిపి తీసుకోవాలి. అలాగైతేనే gulab jamun స్మూత్గా వస్తాయి. పిండిని కలిపిన తర్వాత ఇందులో నేను ఒక స్పూన్ నెయ్యిని వేశాను. నెయ్యి వేయడం వల్ల పిండి ఉండలు చేసేటప్పుడు చేతికి అతుక్కోకుండా స్మూత్గా వస్తాయి. అందుకోసమే నేను నెయ్యిని వేశాను. ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా మీకు కావలసిన సైజులో ఉండలను చేసి తీసుకోండి. అన్ని ఉండలు ఒకేసారి చేసిన తర్వాత ఇవి పక్కకు పెట్టేసి నేను మిగతా ప్రాసెస్ ఎలాగో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను తీసుకున్నాను పాకం చేయడానికి. అలాగే ఒక కప్పు షుగర్ వేసాను. ఒక కప్పు షుగర్కి 1.5 కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. ఈ షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ షుగర్ సిరప్ పాకం రానవసరం లేదు, థిక్నెస్ వస్తే సరిపోతుంది. అలాగే ఇందులో నేను చిటికెడు ఫుడ్ కలర్ వేసాను. అలాగే ఇలాచీ పౌడర్, కొంచెం నిమ్మరసం కూడా వేసాను. షుగర్ గడ్డ కట్టకుండా ఉంటుంది నిమ్మరసం వేయడం వల్ల. ఈ పాకాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసి అలాగే నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేస్తున్నాను. ఈ ఆయిల్ బాగా వేడవ్వనవసరం లేదు, ఒక 50% వేడైతే సరిపోతుంది. ఆయిల్ 50% వేడైన తర్వాత మనం చేసి పెట్టిన gulab jamun ఉండలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేయాలి, ఈవెన్గా ఫ్రై చేయాలి.
ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేయండి. gulab jamun బాగా ఉడుకుతాయి, లోపల పచ్చిగా లేకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ముందుగానే చేసి తీసుకున్న పాకంలోకి వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అందులోనే ఉంచి తీసుకోవడం వల్ల జ్యూసీగా అవుతాయి, అలాగే టేస్ట్ కూడా బాగా వస్తాయి. పాకంలోకి వేసేటప్పుడు పాకం కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. అలాగైతే గులాబ్ జామున్కి పాకం బాగా పడుతుంది. అంతే, ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.